ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు దూకుడు పెంచారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైల్లో ఉన్న మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావును రెండు రోజుల కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతించింది. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై జూబ్లీహిల్స్ పీఎస్లో మరో కేసు నమోదైంది. యజమానిని కిడ్నాప్ చేసి క్రియా హెల్త్ కేర్ సంస్థలో కోట్ల విలువైన షేర్లను నలుగురు డైరెక్టర్ల మీదకు బలవంతంగా బదిలీ చేయించాడని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాంతో రాధాకిషన్ రావుతో పాటు మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు సహా చంద్రశేఖర్, కృష్ణ, గోపాల్, రాజ్, రవి, బాలాజీలపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో పరారీలో ఉన్న నిందితుల కోసం జూబ్లీహిల్స్ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు దూకుడు పెంచారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైల్లో ఉన్న మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావును రెండు రోజుల కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతించింది. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై జూబ్లీహిల్స్ పీఎస్లో మరో కేసు నమోదైంది. యజమానిని కిడ్నాప్ చేసి క్రియా హెల్త్ కేర్ సంస్థలో కోట్ల విలువైన షేర్లను నలుగురు డైరెక్టర్ల మీదకు బలవంతంగా బదిలీ చేయించాడని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాంతో రాధాకిషన్ రావుతో పాటు మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లు సహా చంద్రశేఖర్, కృష్ణ, గోపాల్, రాజ్, రవి, బాలాజీలపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో పరారీలో ఉన్న నిందితుల కోసం జూబ్లీహిల్స్ పోలీసులు లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా, ప్రస్తుతం జైల్లో ఉన్న రాధాకిషన్ రావుపై మరో కేసు నమోదైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు చెప్పండి.
టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ radhakishan rao మీద మరో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ పిఎస్లో కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రధానంగా చూసుకున్నట్టయితే క్రియా కంపెనీస్ ఎవరైతే ఎవరై ఎండీ ఎవరైతే ఉన్నారో అతను చెన్ అతను ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఫిర్యాదు. మొత్తం మీద చూసుకున్నట్టయితే గోపాల్, రాజ్, నవీన్, రవికు కిషన్ రావు పరిచయాలపై మొత్తం ఆరా తీస్తున్నారు పోలీసులు. యజమాని ఎవరైతే ఉన్నారో షేర్స్ క్రియా హెల్త్ షేర్స్కి సంబంధించి చనిపోయిన వేణుమాధవ్ ఇతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే Radhakishan Rao నలభై కోట్ల దాదాపు నలభై కోట్ల విలువైన నాలుగు నాలుగు లక్షల షేర్లను అయితే ఇతను ఇతరులకు బలవంతంగా సంతకాలు చేయించుకున్నాడు అన్న ఫిర్యాదులు ఉన్నాయి. మరోవైపు ఇతన్ని నాంపల్లి కోర్టు ఇప్పటికే రిమాండ్లో ఉన్న ఇతన్ని నాంపల్లి కోర్టు ఇప్పటికే జూబ్లీ హిల్స్ పోలీసులు అడిగినటువంటి కస్టడీకి రెండు రోజుల అనుమతి ఇచ్చింది. కాబట్టి అతన్ని మరి కాసేపట్లో జూబ్లీ హిల్స్ పోలీసులు ఏదైతే నాంపల్లి కోర్టు నుంచి కస్టడీకి తీసుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ పోలీసులు ఈ కేసు మొత్తాన్ని కూడా గోప్యంగా ఉంచుతున్నారు. కాబట్టి ఈ పాటికే రహస్య ప్రాంతంలో ఏమైనా రాధాకిషన్ రావును విచారిస్తున్నారా అనే సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ కేసులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే ఏ సిక్స్ గా ఉన్నటువంటి ఏ ఫైవ్ గా ఉన్నటువంటి radhakishan rao చుట్టూ మరో కేసులు కేసుల పరంపర అయితే కొనసాగుతుంది. ఇప్పటికే మొదటి కేసు ఒకటి, రెండో కేసు ఇది ఒకటి, అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ మూడు కేసుల్లో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. మరోవైపు బెయిల్కి సంబంధించి కూడా ఇతను ఎన్నోసార్లు బెయిల్కి సంబంధించి కూడా అప్లై చేసుకున్నప్పటికీ కూడా బెయిల్ కూడా మంజూరు కాలేదు. ప్రస్తుతం అయితే జూబ్లీ హిల్స్ పోలీసులు క్రియా కంపెనీ షేర్స్ గురించి ఎంతమందికి తరలించారు, నలభై కోట్లకు సంబంధించినటువంటి ఈ బాండ్స్ ఏవైతే ఉన్నాయో, షేర్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అతన్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఈ నగదు మొత్తానికి ఎవరికి లబ్ధి చేకూరేలాగా ఇతను చేశారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు నలుగురు తాత్కాలిక డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో మరి మరో పది కోట్ల అదనంగా తీసుకున్నారనే ఆరోపణలు కూడా ఇతని మీద ఉన్నాయి. కాబట్టి దాని మీద కూడా కూలంకుషంగా దర్యాప్తులో భాగంగా ఈ రెండు రోజుల కస్టడీలో భాగంగా పోలీసులు మొత్తం సమాచారాన్ని అయితే అతని అతని వద్ద నుంచి తీసుకునే అవకాశం ఉంటుంది. వేణుమాధవ్ మీద అప్పట్లో బలవంతంగా దాడి చేసి బలవంతంగా సైన్ సంతకాలు చేయించుకొని షేర్లు మొత్తాన్ని కూడా ఫిరా మళ్లించుకున్నారు. కాబట్టి ఈ కేసులో బాధితులు ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో ఆ ఫిర్యాదుని అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వ హయాంలో ఆ ఫిర్యాదుకు సంబంధించి బాధితుడైతే కోర్టుని సంప్రదించడం జరిగింది. పీటీ వారెంట్ కింద ఇప్పటికే రాధాకిషన్ రావుని అయితే రిమాండ్ రిమాండ్లో ఉన్నటువంటి రాధాకిషన్ రావుని అయితే చంచల్గూడ జైలు నుంచి అయితే పోలీసులు రహస్య రహస్య ప్రాంతంలోనే రాధాకిషన్ రావుని విచారిస్తున్నారన్న ఉన్నట్లయితే కనిపిస్తోంది అబిత. ప్రస్తుతం అయితే ఈ కేసులో ప్రధానంగా ఏదైతే క్రియా ఎండి ఎవరైతే ఇచ్చారో మా వేణుమాధవ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు రెండు రోజుల కస్టడీలో భాగంగా అప్పట్లో ఎన్నెన్ని radhakishan rao టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీగా ఉండి ఎన్నెన్ని అరాచకాలు చేశారు, అలాగే టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్న సమయంలో అతనికి ఎన్నెన్ని ఇలాంటి వ్యాపార లావాదే వ్యాపారస్తుల దగ్గర నుంచి ఎందరు ఎంతమందిని బెదిరించారన్న కోణంలో పూర్తి స్థాయిలో అతని దగ్గర నుంచి సమాచారాన్ని అయితే రాబట్టనున్నారు. చూడాలి radhakishan rao మొదటి రోజు ఎలా స్పందిస్తారు, అలాగే రెండో రోజు కస్టడీలో భాగంగా ఎలా స్పందిస్తారు, మూడో రోజు సాయంత్రం అతన్ని చంచల్గూడ జైల్లోకి వైద్య పరీక్షల అనంతరం కూడా తరలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల విచారణలో భాగంగా జూబ్లీహిల్స్ పోలీసులకు radhakishan rao సహకరిస్తారా లేదా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉన్నది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా మొదటి రెండు రోజులు కస్టడీలో భాగంగా radhakishan rao ఎక్కడా కూడా నోరు మెదపలేదు. కాబట్టి ఈ వ్యవహారానికి సంబంధించి radhakishan rao ఎలా స్పందించారు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది Abitha.
Right, thank you Usha.